రామచంద్రాపూర్ గ్రామం బచ్చన్నపేట మండల కేంద్రానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. జనగామ జిల్లాకు 24 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. రామచంద్రాపూర్ మన పూర్వీకుల ప్రవాహ సంస్కృతికి చిరునామా. బోడబోడగా కనిపించే బోడగుట్ట, విశాలమైన ఎలుకల బోడు, పాపిట తీసినట్టు తీగలేనే సరిహద్దు గ్రామం కొన్నెతో పంచుకున్న ఎత్తైన గజగిరిగుట్ట, చుట్టూ చెరువులు, కొన్నెవాగు ప్రవాహం. 523 హెక్టార్ల భూమి కలిగిన రామచంద్రాపూర్లో మూడు వంతులు రాకాసిగుళ్ళే కనిపిస్తాయి. రామచంద్రాపూర్ గ్రామానికి ఆనుకుని మొదలు బోడగుట్ట దాకా నేటికి రాకాసి గుళ్ళున్నాయి. స్థానిక విద్యుత్ సబ్స్టేషన్ చుట్టూరా ఈ గుంత సమాధులు, గూడు సమాధులు అనేకం మనకు కనిపిస్తాయి. స్థానికంగా తీగలేన వెనుక వైపున్న కృష్ణుని గుడి సమీపంలోనూ అనేక గృహ సమాధులు తొలగించబడ్డాయి. వీటితో పాటు ఇప్పుడు మనం చూస్తున్నది బోడగుట్టపై ఉన్న డాల్మన్ సమాధి. బచ్చన్నపేటలో మొదటిసారిగా గుర్తించబడ్డ డాల్మన్ సమాధి ఇది. 3 బండరాళ్లతో శవగది నిర్మాణం గావించి ఉపరితలంపై పెద్ద రాతి పలకనుంచడం డాల్మన్ల ప్రత్యేకత. మామూలుగా కొండ ఉపరితలంపై వీటి నిర్మాణం కనిపిస్తుంది. ఈ డాల్మన్ సమాధి బోడగుట్టకు ఉత్తరం వైపున 460 మీటర్ల 66 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ గుట్టపై 10 డాల్మన్ సమాధులు ఉన్నాయి. ఈ మూడు రాళ్లపై ఉన్న కప్పుబండ 1.5 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల పొడవు ఉంది. ఇప్పుడు మనం గుట్టకి ఒక 70-80 ఈ ఇప్పుడున్న డాల్మన్ సమాధికి ఒక 70-80 అడుగుల దూరంలో మరొక డాల్మన్ సమాధి కనిపిస్తుంది. పాక్షికంగా ఇది ధ్వంసం చేయబడింది. అట్లా లోపలికి చొరబడే అవకాశం ఉంది ఇక్కడ. ఇట్లాంటివి మనం ఇంకా ఆ గుట్ట పైకెక్కి తిరిగి చూద్దాం. ఇంకా మరికొన్ని డాల్మన్ సమాధులు మనకు కనిపిస్తాయి. బోడగుట్టకు ఒకటే వైపు కాకుండా ఇది ఉపరితలం పైన ఉన్నటువంటి డాల్మన్ సమాధి. ఇది మనకు రెండు వైపులా చిన్న చిన్న బండలు పెట్టి ఒక బరువైన బండని ఆంచారు. ఇటు చూడండి, ఇటు ఇక్కడ ఒక మరొక డాల్మన్ సమాధి మనకు కనిపిస్తుంది. కింద మనకి బండలు కనిపిస్తున్నాయి. చాలా అరుదైనటువంటి డాల్మన్ సమాధులు ఇవి. మొత్తంగా రామచంద్రపూర్ చాలా ప్రాచీన మానవుడి సంస్కృతికి సంబంధించిన ఆనవాళ్ళు మనకు అనేకం కనిపిస్తున్నాయి. ఇక్కడ మరొక డాల్మన్ సమాధి. నిజానికి ఇది చాలా పెద్ద డాల్మన్ సమాధి. మధ్యలో డ్యామేజ్ అయి కూలిపోయింది. చాలా పొడవాటి డాల్మన్ సమాధి. అలా లోపలికి వెళ్ళగలం. ఒక చుట్టూ రాళ్లతో శవగది నిర్మాణం కావించారు. లోపల కుండలో ఎముకలు పెట్టి ఇట్లాంటి చోట మనకి ఈ సమాధుల్లో పెట్టినట్లు మనకు చరిత్ర చెప్తోంది. ఇంకా ఈ సమాధిని దాటుకొని వెనక్కి చూద్దాం. ఇవి ఇక్కడే అంత కూలిపోయినట్టుగా ఉంది. మరి ఇంకొంచెం ముందుకెళ్తే పాక్షికంగా నిర్మాణం గావించిన సమాధులవి. ఇంకా ముందుకెళ్దాం మనం. ఇట్లాంటి గూడు సమాధులు మనకి అరుదుగా కనిపిస్తాయి. చుట్టూ తీగలేని దగ్గర కూడా మనకు కనిపిస్తాయి. బోడగుట్ట, తీగలేనే గజగిరిగుట్ట, ఎలుకల బోడు అవి కనిపిస్తాయి. ఇక్కడ నీటిని నిల్వ చేసుకున్న స్థావరం కనిపిస్తోంది. దూరంగా విద్యుత్ సబ్ స్టేషన్ ఉంది. ఆ చుట్టూ మొత్తంగా మనకి శిస్తు బరియల్స్ మనకు అనేకం కనిపిస్తున్నాయి. పిట్ బరియల్స్, శిస్తు బరియల్స్ కనిపిస్తున్నాయి. సమాధిపై కప్పు బండలు ఉన్నాయి. ఇది దక్షిణం వైపు చూస్తున్నాం. ఇది 15 అడుగుల పొడవున్న అతిపెద్ద పొడవైన డాల్మన్ సమాధి. ఈ మూడు చోట్ల మనం చూపిస్తున్నాం కదా వేలితో, అక్కడ మూడు చోట్ల మనకి డాల్మన్ సమాధులు కనిపిస్తున్నాయి. సో రామచంద్రపూర్ ప్రత్యేకత ఏంటో తెలుస్తుంది. ఒకప్పుడు దట్టమైన అడవి ఉన్నది అని చెప్పడానికి ఒక సంకేతం. 523 హెక్టార్ల భూమి మూడో వంతు రాకాసి గుళ్ళే. చాలా అరుదైనటువంటిది జనగామ జిల్లా చరిత్రలో. మరి ఈ 10 డాల్మన్ సమాధులు ఒక ప్రత్యేక చరిత్ర వీటికి. ఇక్కడ మరొక డాల్మన్ సమాధిని మనం చూస్తున్నాం. సో ఇప్పటికీ ఇంకా సజీవంగా మనకి చరిత్రని నిలిపి ఉంచిన ఈ గ్రామానికి మనం ధన్యవాదాలు చెప్పాల్సిందే. దక్షిణాన ఉన్న ఈ డాల్మన్ సమాధి 15 అడుగుల పొడవు ఉంది. కింద మనకి రాళ్ళు మనకు కనిపిస్తున్నాయి. చాలా మటుకి ధ్వంసమయ్యాయి, అయినప్పటికీ మనకి ఆధారాలు కనిపిస్తున్నాయి. చాలా పొడవైన డాల్మన్ సమాధి ఇది. ఇదంతా కూడా కన్నెవాగు జలాశయమే. ఇక్కడ 43 grooves మనకు కనిపిస్తున్నాయి. రాతి పనిముట్లు నూరుకోగా ఏర్పడిన grooves ఈ జలాశయం పక్కన కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం అనేక రకాల రాకాసి గూళ్ళు ఇవి. ఇక్కడ మనకి తీగలేనకు 2 నిలువురాళ్ళు మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మనం గూడు సమాధుల్ని చూస్తున్నాం.
స్వస్తిక ఆకారంలో పేర్చిన నిలువుగా ఉన్న బండరాళ్లతో ముఖ్యంగా తూర్పు వైపున ఉన్న రాతి పలకకు ఒక గుండ్రని రంధ్రం ఉంటుంది. వీటిని గవాక్షి ఉన్న గూడు సమాధి సిస్త్ విత్ పార్థోల్ అంటారు. ఇక్కడ మనం కృష్ణుని గుడిని చూస్తున్నాం. తీగలేన పక్కన ఉంది ఇది. కిష్టమ్మ కుంట దీని పక్కనే ఉంది. ఈ మధ్య దీని పక్కన ఒక కాలువ నిర్మాణం జరగడం వల్ల దేవాలయ శిథిలాలు మనం చూస్తున్నాం. ఈ దేవాలయాల శిథిలాలలో ఉన్న ప్రధాన ద్వార శిల్పకళతో ఉన్నటువంటివి స్థానిక రామాలయానికి అమర్చారు. 15 ఇంచులకు పైగా ఉన్న శ్రీకృష్ణుడి చిన్న విగ్రహం, నవనీత కృష్ణుడు అంటాం. చేత వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు, ఇదంతా మనం చూస్తున్నాం తీగలేనే. సో ఇది చేత వెన్న ముద్దని సర్వాంగ సుందరుడైన దిగంబరంగా ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం ఇది. సంతానం కోసం ఈ దేవుణ్ణి ఆరాధించేవారు. పైన ఉన్న తోరణాన్ని బట్టి ఇది కాకతీయుల నాటి శిల్పమని మనం చెప్పొచ్చు. అరుదైంది శ్రీకృష్ణ దేవాలయాలే చాలా అరుదైనవి మనకు. రామచంద్రపూర్ ఇట్లాంటి అనేక అరుదైనటువంటి అంశాలు మనకి కనిపిస్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీకృష్ణుణ్ణి. ఈ నవనీత కృష్ణుడు ఆభరణాలు అవన్నీ. సో ఇక్కడ ఆ పైన ఉన్నటువంటిదంతా కూడా దాన్ని బట్టి చూస్తే అది కాకతీయుల నాటి శిల్పమై ఉంటుందని మనం చెప్పొచ్చు. ఇవి rakasigullu. రామచంద్రపూర్లో అనేక రకాల rakasigullu కనిపిస్తాయి. స్వస్తికాకారంలో పేర్చినవి, రాళ్ళు కుప్పపోసిన సమాధులు, క్యాప్ విత్ పిట్ బరియల్స్ మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తూర్పు వైపున రంధ్రం ఉన్నటువంటి డాల్మన్ సమాధులు, రెండు నిలువురాళ్ళు, ఇవి మనం జలాశయం పక్కన ఉన్న grooves అవి. మొత్తం మనం అంకెలు వేసి చూస్తే 43 grooves ఉన్నాయి. దూరంగా కొన్నే గజగిరి గుట్ట కనిపిస్తుంది. ఇక్కడ ధాన్యం నూరుకున్న గ్రైండర్ మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా సున్నము లోపల బయట పూసినటువంటి మట్టి పాత్రలు, మూడు కాళ్ళ మట్టి పాత్రలు కనిపించాయి. ఇటీవల మామిడి తోట నాటినప్పుడు అనేక బరియల్స్ ఏర్పడ్డాయి. ఇది డాల్మన్ సమాధి పలకలు. స్థానిక రైతు పశువుల కొట్టానికి ఉపయోగించుకున్నాడు. అనేక చోట్ల ఇట్లాంటి మృణ్మయ పాత్రలు.
Okay, close. ముట్లను, రాతి గొడ్డలను నూరుకున్న ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. అనేక ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ చిత్రంలో రెండవ ఆధారాన్ని చూస్తున్నాం. ఇట్లా మనకి అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. నెంబర్ 5, ఇక్కడ ఆరవ ఆధారము, ఏడవ ఆధారము, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. ఇక్కడ మూడు వరుసగా ఉన్నాయి. 26, 27, 28, 29. ఇక్కడ దాదాపు 11 వెడల్పు ఉన్నాయి మనకి. చాలా మటుకు నిలువు గాడిలాగా కనిపిస్తే ఒక 11 మాత్రం ఈ బండ మీద ఒకే చోట చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ 29. సో ఇక్కడ అన్ని దట్టమైన చెట్లు ఉన్నాయి. 29, 30. సో ఇక్కడ చెట్లు మొలిచాయి, దట్టమైన చెట్లు. 30, 31, 32, 33,
ఇంకొంచెం.
34, 35, 36, 37, 38, 39.
నేను నెంబర్ కనబడాలని ఇట్లా వచ్చిన.
క్లోజ్.
కొన్ని పరిశోధనలో భాగంగా ఇక్కడ సేద తీరుతున్నాం. రామచంద్రాపురం ఇక్కడ చిన్న తవ్వకాలు జరిగినాయి. ఇక్కడ బోడగుట్టుంది, డంపింగ్ యార్డ్ జరిగింది. ఇక్కడ మనం ఆ డంపింగ్ యార్డ్లో తవ్వేటప్పుడు మనకి అనేక రకాల మట్టి పాత్రలు, పూజ వంటి మట్టి పాత్రలు కూడా దొరికాయి. ఇది పూర్తిగా మంచిగా దొరికినప్పటికీ తర్వాత ఆకతాయి పిల్లలు పగలగొట్టారు. సో దూరంగా మనకి కొన్నెగుట్ట కనిపిస్తుంది. సో కొన్నెలో మనకు అనేక రకాల పనిముట్లు, సూక్ష్మ రాతి పనిముట్లు మనకు లభించాయి. చాలా అరుదైన మనకి సీసము, దంతము, దంతపు పూస, ఎరుపురాయి పూస, అనేక సూక్ష్మ రాతి పనిముట్లు మనకు లభించాయి. ముఖ్యంగా ఇక్కడ ఎరుపు రంగుతో ఉన్న సూక్ష్మ పనిముట్లు మనకు లభిస్తుంది. ఈ ఒక్కరోజే ఇన్ని పనిముట్లు లభించడం, ముఖ్యంగా దంతపు పూస కూడా లభించడం చాలా సంతోషం. ఇది ఈరోజు మనకు కొన్నెగుట్ట కేంద్రంగా రామచంద్రపూర్ శివార్లలో అతిపెద్ద స్టోన్ సర్కిల్ మనకు కనిపిస్తుంది. తిరుమలాయపల్లిలోనూ ఇటువంటి పెద్ద స్టోన్ సర్కిల్ కనిపిస్తుంది. సుమారుగా 45 రాళ్ళు స్టోన్ సర్కిల్ ఉపయోగించారు. 50 అడుగుల వృత్తంతో ఇది కనిపిస్తుంది. తిరుమలాయపల్లిలోనూ కూడా 50 అడుగుల విస్తీర్ణంలో అతి పెద్ద స్టోన్ సర్కిల్ ఇది. కొన్నెలో రామచంద్రపురం శివార్లలో ఉన్న అన్ని రాకాస్ గుళ్ళలోనూ ఇదే అతిపెద్దది. మధ్యలో మనం డాల్మన్ సమాధిని చూస్తాము. చూస్తున్నాం మనం గజగిరి గుట్టని, పక్కన బోడగుట్టని కూడా చూస్తాం మనం. కొన్ని రామచంద్రపురం శివార్లలో ఉన్న గజగిరి గుట్ట, కొన్ని శివార్లలో ఉన్న బోర్డు, దీనికే 44 grooves మనకి కనిపిస్తాయి. సో మనం ఇక్కడ నుంచి ఇదొక బోర్డు. ఈ మూడిటి ప్రాంతంలోనే ఆది మానవుల ఆవాసాలు, వారి సమాధులు మనకి కనిపిస్తాయి.